Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకి చూడండి ఎంత కలర్ఫుల్ అయిన వీడియో అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది, చూసేయండి ఫ్రెండ్స్. చూసేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మామిడికాయ మండీలు అనమాట. చూడండి, మామూలుగా మార్కెట్ లాగా, అది మార్కెట్ కాదు, మండీలో బయట నుండి కోసుకొచ్చి లోడ్లు ఇక్కడ దించి మాగబెట్టి కిలో లెక్కన అమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా చూస్తారనేసి వీడియో చాలా కలర్ఫుల్గా ఉంది. మామిడికాయలన్నీ ఇంతంత కాయలు, ఇన్ని రకాల కాయలు చూడాలి కదా. చూడండి ఎలా ఉన్నాయో, మీరు కూడా చూస్తారనేసి మండీల్లో దించుతున్నారు సరుకు అయితే కనుక మీకు కూడా చూస్తారనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాము. ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక గట్టిగా లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఎక్కడికో వెళ్ళిపోవాలా, అంత ఇదిగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని రకాల మామిడికాయలు ఎలా ఉన్నాయో చూసారా, కలర్ కలర్ మామిడికాయలు అనమాట. అవైతే బెంగళూరు మామిడికాయలు అంటారు, బేనిస్కాయలు, తర్వాత ఏదో కలర్స్, అన్ని కలర్లు తని తనిగా పోస్తున్నారు. లోడ్ అయితే దించుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మన లేడీస్ కూడా ఉన్నారనమాట, జెంట్స్తో పాటు చేస్తున్నారు పాపము. ఇది నైట్ ఏమో లోడ్ దించేలాగా ఉన్నారు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఒక మెసేజ్ ఇవ్వండి, మన వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు ఇంకా చాలా తెస్తాను ఫ్రెండ్స్. చిన్న వీడియోనే కాబట్టి వీడియో ఫుల్గా చూడండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసేసారా మామిడికాయ మండీలన్నీ, మామిడికాయలు ఎలా ఉన్నాయో, మామిడికాయలు అంటే ఎంతమందికి ఇష్టమో, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ మామిడికాయలు అంటే. మామిడికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదులే, అందరికీ ఇష్టం ఉంటుంది కానీ. ఓకేనా? ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు అడుక్కుంటున్నాను అనుకోబాకండి, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. Thank you friends, bye. ఇంతే వీడియో, సింపుల్ వీడియో.